హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో annadata sukhibhava పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ని విడుదల చేశారు. అందులో అర్హత లేని రైతులు ఇలా చేస్తే మళ్ళీ మీరు ఈ పథకానికి అర్హులవుతారు. అర్హుల లిస్టులో పేర్లు లేని రైతులు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. అప్పుడు మీకు ఏడు వేల రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. సో ఆ నెంబర్ ఏంటి, అలాగే మనకు ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ జూలైలో ఏ తేదీ నుండి విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్రం పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసే రోజు కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం తన వాటా ఐదు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితాను ప్రదర్శించిన సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే annadata sukhibhava పథకానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి వ్యవసాయ శాఖ చర్యలు చేపట్టింది. రైతుల ఫిర్యాదుల స్వీకరణ జూలై ఐదు నుంచి రైతు సేవా కేంద్రాల్లో ప్రారంభమైందని గ్రీవెన్స్ మాడ్యూలు విడుదల చేసినట్లు డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. వెబ్ ల్యాండింగ్లో డేటా సరిగ్గా లేకపోతే annadata sukhibhava పథకం, పీఎం కిసాన్ వంటి పథకాలకు అనర్హులు అవుతారని హెచ్చరించారు. annadata sukhibhava పథకానికి అర్హత పొందని రైతులు ఫిర్యాదులు చేయవచ్చన్నారు. ఏపీ వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు annadata sukhibhava పథకం కోసం అర్హుల ఎంపిక పూర్తయింది. అర్హుల వివరాలు పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి. రైతులు తమ ఆధార్ నెంబర్ను నమోదు చేసి తాము అర్హులో కాదో తెలుసుకోవచ్చు. రైతులు వ్యవసాయ ఉద్యాన సహాయకుడిని లేదా వ్యవసాయ అధికారిని కలవచ్చు. రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదు చేస్తే సిబ్బంది దానిని పోర్టల్లో నమోదు చేస్తారు. అర్హుల జాబితాను పోర్టల్లో ఉంచారు. రైతులు ఆధార్ నెంబర్ ద్వారా తమ అర్హతను తెలుసుకోవచ్చు. అనర్హులైన రైతులు one double five two five one నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు అని ఢిల్లీరావు సూచించారు. సో రైతులకు జూలై పదమూడో తేదీ వరకు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి టైం ఇచ్చారు. మీరు అర్హులా కాదని చెక్ చేసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి annadata sukhibhava dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి చెక్ చేసుకోండి.
సో ఈ డబ్బులను మనకు జూలై పద్దెనిమిదో తేదీన విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అదే రోజున విడుదల చేస్తున్నట్టు న్యూస్ అయితే వచ్చింది. అందుకే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుంది. జూలై పద్దెనిమిదో తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం ఉంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.